ప్రత్యేక ధన్యవాదాలు నమస్కారాలు తెలుపుకుంటూ ఉద్దేశించి అన్నగారిని రెండు మాటలు మాట్లాడవలసింది కోరుచు ఈరోజు మన బుత్తి మండలంలోని ఉపచర్ల గ్రామానికి ఆ గ్రామంలో జనసేన ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం అనేది మెగా అంటేనే ఆ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు సేవా గుణం కలిగిన నాయకులు హీరోలు చిరంజీవి సేవలో కొత్త కాదు ఆ చిరంజీవి గారు ఎప్పుడైతే సినీ ఫీల్డ్ లో వచ్చినాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు సేవా కలిగిన వ్యక్తులు అని చెప్పి ఈ రోజు ఈ సభా ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా అదే విధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కంటే రెండు రోజుల ముందు ఈ రోజు మన సమన్వయకర్త మణికంఠన్న ఆధ్వర్యంలో ఉబ్బచెర్ల గ్రామంలో రక్త శిబిరం పెట్టిన కార్యక్రమానికి నువ్వు రావాలా నారాయణ అని చెప్పి నాకు అన్న చెప్పడంతో ఎప్పుడు మీతో పాటు మీ తోడుంటూ మీలో ఒక సేవకుడుగా ఉంటానని చెప్పి నేను ఈ రోజు మణికంటానికి నేను సమన్వయంగా అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో గుత్తి మనం ప్రతి శుక్రవారం గర్భిణీ స్త్రీలకు పౌష్టిక ఆహారం అందించాలనే ఉద్దేశం ఉద్దేశంతో జయరామన్న మన పొయిన శుక్రవారం ప్రారంభించడం జరిగింది నిన్నటి రోజున మైనార్టిక్స్ సంబంధించిన వాళ్ళంతా కలిసి నిన్న నిన్న వాళ్ళు భోజనం పెట్టడం జరిగింది కానీ మన జనసేన రంగా అనే మన బస్నేపల్లికి చెందిన ఆ వ్యక్తి నిన్న నా దగ్గరకు వచ్చి అనా నెక్స్ట్ మా జనసేన పార్టీకి తరఫున మేం పెడుతున్నామని చెప్పి నెక్స్ట్ శుక్రవారం సంతోషమైన విషయం చెప్పుకుంటా ఏమంటే సేవ చేయాలంటే ఒకరితో కావాలి ఒకరితో అయ్యే విషయం కాదు ఇది ఒకరికొకరికి తోడుంటే ఏ కొండనైనా పగలో కొట్టే దమ్ముంది దమ్ముంటుంది అనేది నిదర్శనం మన కూటమి ఎందుకంటే సింగల్ వచ్చేది కాదు సింగల్కి వస్తామనేది కాదు కానీ ముగ్గురు సరైన నాయకులు కలిసినప్పుడు నువ్వు ఆ నాయకులు కూతులు కూసిన నాయకులు ఏడుండారు ఇప్పుడు ఇది కూడా ఏ ప్రోగ్రాం జరిగినా ఏ కార్యక్రమం జరిగినా నేను మణికంఠతో కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పట్ల నడిపిస్తానని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం నారాయణ గారు మీ విశేషమైన వ్యాఖ్యానంతో మమ్మల్ని ఎంతో ఆకట్టుకున్నారు అలాగే మీరు కోరుకుంటున్నాం అలాగే జనసేన పార్టీ మీ సహకారంతో ప్రతి ఒక్క శుక్రవారం దిగ్విజయంగా కార్యక్రమాన్ని నెరవేరుస్తామని హామీ ఇస్తున్నామన్న అలాగే ఇప్పుడు మన వాసగిరి గారు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో హుబుచెర్ల గ్రామంలో జనహితం కోరే జనసేనాని శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వారోత్సవలో భాగంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరము ఈ గ్రామస్తుల అద్భుతమైనటువంటి సహకారంతో ముఖ్యంగా మా నిస్వార్థ జన సైనికుల ప్రోద్బలంతో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ఉద్ఘంధలు తెలియజేస్తున్నా ముఖ్యంగా రక్తదాతలు నవ జీవన స్ఫూర్తి దాతలు అంటారు నిజంగా రక్తం కొరతతో ఇప్పటికీ భారతదేశంలో అనేక మంది ప్రాణాలు అర్పిస్తున్నారు కానీ ఎంతో సామాజిక బాధ్యతతో ఒక మూడు దశాబ్దాల క్రితమే పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు మా అందరికి ఒక సామాజిక స్పృహని ఏర్పాటు చేసి ఈ ఆలోచన విధానంతో ముందుకు పోమని దిశానిర్దేశం చేస్తే నిజంగా అనేక లక్షల క్యాంపులు ఈ రోజు దక్షిణ భారతదేశంలోనే కాదు భారతదేశంలోనే ఒక స్ఫూర్తి ప్రదాద నిలిచినటువంటి వ్యక్తి మెగా సేవానుడు పద్మభూషణ్ పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన పాటలోనే నిత్యం పయనిస్తూ జనహితం కోసం జనసేన పార్టీని స్థాపించు స్థాపిస్తే ఈ రోజు రాష్ట్రం అట్టడుగు స్థాయిలో గెలిపినటువంటి ఇబ్బందుల్లో ఒక అనుభవజ్ఞుడు కావాలనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనతో భారతదేశాన్ని అద్భుతంగా నడిపిస్తున్నటువంటి మహాయోగి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంతో తన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి జనసేనాని శ్రీ జనసేన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు ఈ క్యాంప్ నిర్వహించుకోవడం చాలా చాలా గర్వంగాను సంతోషంగా ఉంది ముఖ్యంగా మా గుంతకల్ నియోజకవర్గానికి గురించి ఆలోచన చేస్తే మా కూటమి నాయకులు నిజంగా వాళ్ళ పోరాటం అద్వితీయం అమోఘం మా స్థానిక ఎమ్మెల్యే గుమ్మూరు జయరామ్ గారు అయితే అతి తక్కువ సమయంలో నలభై నలభై ఐదు రోజుల్లో మా కూటమి నాయకులందరి అభిమానం చెరగని నిజంగా విజయం సాధించడం మా జిల్లాలోనే అతి తక్కువ టైంలో అయినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే హ్యాట్రిక్ మా దీనికి నిజంగా అంటే ఈ సందర్భంలో కంపల్సరీ మా ముఖ్య అతిథి అయినటువంటి మాస్ మహారాజు మా నారాయణ గారి గురించి ఖచ్చితంగా నిజంగా ఎక్స్ప్రెషలీ మా నియోజకవర్గంలో గుత్తి పట్టణం మండలంలో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి నాయకత్వం కలిగినటువంటి నాయకుడు మా గుమ్ నారాయణ గారు కూడా మేము చాలా చాలా స్ఫూర్తిని పొందాం మిత్రమా నిజంగా రాబోయే రోజుల్లో మీలాంటి నాయకత్వము మా వాళ్ళందరికీ స్ఫూర్తి ఖచ్చితంగా అంటే మీ మీ పోరాట పటిమైతేనేమి మా అందరి మనసుల్ని చొరగొంది మీ అన్నగారు మరియు మీ సారథ్యంలో మా కూటమి నాయకుల సహకారంతో ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం సస్యశ్యామలంగా వెలుగుంది నాట్ ఓన్లీ రాయలసీమ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పదంలో దూసుకు వెళ్ళాలని చెప్పని చెప్పి ముఖ్యంగా గుత్తి సమస్యలో మీరు చూపించిన మా నిజంగా నా బుద్ధ భవిష్యత్ అనే విధంగా రాగానే పగ్గాలు చేపట్టంగానే ఎన్ని బోర్ల విషయము గుత్తి చెరువుకు వాటర్ తెప్పించి దశాబ్ద కాలంగా మా ప్రజలందరూ నివ్వరబోతుంటే మీరు రాగానే ఆ సమస్యలన్నీ తీర్చడం చాలా చాలా గర్వం ఏదేమైనా మాకు ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా నాయకుడు శ్రీ కొనుల పవన్ కళ్యాణ్ గారి కూడా మా జేజేలు తెలుపుకుంటాం ఎందుకంటే మా కూటమిలో కూడా మేము చాలా కూడా మంచి నాయకుడిని పంపించారు ఎమ్మెల్యేగా అద్భుతమైనటువంటి సహకారం ఉంది నేను ముఖ్యంగా ఈ సభాముఖంగా ప్రజలకు కానీ మీడియా ముఖంగా కూడా ఏంటంటే మీకు ఏ సమస్య ఉన్నా కూడా అది సేవ కావచ్చు ప్రాబ్లం కావచ్చు ఖచ్చితంగా అంటే మా దృష్టికి తీసుకొని రండి ఒక పని పనిచేయడానికి మా ఎమ్మెల్యే గారి సహకారంతో చెప్పి తెలియజేసుకుంటూ ఈ క్యాంప్ లో ముఖ్యంగా ప్రతి ఒక్క రక్తదారు మా కూటమి నాయకుల తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందన తెలియజేసుకుంటూ ఇంత గొప్పగా చేసినటువంటి ఈ కార్యక్రమము ఈ ఈ ప్రజలకి ఏ ఈ గ్రామ ప్రజలకి మనస వాస కర్మన మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఏదేమైనా ఆరోగ్యం బాలకకున్నా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిసినటువంటి తెలుగుదేశం నాయకులకి ముఖ్యంగా మొత్తం జై జనసేన జై జనసేన